Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల నలభై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కర్ణాటకలోని కొల్లూరులో ప్రఖ్యాత ఆలయం ముగ్గురమ్మల మూలపుటమ్మ మూకాంబిక. మూకాంబిక ఆలయం. ఒకటి నిలువు గణపతి వాహనము మూషికము. రెండు నిలువు నిలువు ఒకటికి శత్రువు నిలువు ఒకటి మూషికము, మూషికానికి శత్రువు పిల్లి, పిల్లి అంటే ఇక్కడ బిడాలము. బిడాలము. తొమ్మిది అడ్డము అలజడి భారీ గందరగోళము కల్లోలము అని కల్లోలము. మూడు అడ్డము కొమ్మ లేకుండానే పూచింది గోరింటాకు. గోరింటాకు. నాలుగు నిలువు పచ్చబొట్టు పచ్చబొట్టు భాషను మార్చుకుంది టాటూ. భాషను మార్చుకుంది అన్నాడు కాబట్టి ఇంగ్లీష్లో టాటూ. ఆరు అడ్డము చిరు ప్రవాహం ఏరు. ఏరు అంటే ఒక చిన్న నీటి ప్రవాహం అని ఏరు. మూడు నిలువు మైనా శారిక పక్షి. గోరు గోరువంక. పది అడ్డము పిల్లన గ్రోవి వంశీ. వంశీ వంశీ అని. పన్నెండు అడ్డము గుంపు సమూహం మూక.
మూక. నెక్స్ట్ పన్నెండు నిలువు ఎద్దు మెడపై ఎత్తైన భాగము మూపురము. మూపురము. పదిహేడు అడ్డము బలుపు కాదంటే ఇదే వాపు అని, బలుపు కాకపోతే వాపు. ఇరవై ఒకటి అడ్డము విలువైన రాయి రత్నం. రత్నం. ఇరవై మూడు అడ్డము పోతాము అంటూ మొదటిది మాత్రమే పోయింది. పోతాము అనే పదంలో మొదటి అక్షరమే పోతే తాము. తాము. ఇరవై మూడు నిలువు కళ్ళునిచ్చే చెట్టు తాటి చెట్టు. తాటి చెట్టు. ఐదు నిలువు బెంగాల్ రాజధాని కది జంట నగరము హౌరా. కలకత్తాకి జంట నగరము హౌరా. ఏడు అడ్డము సూకరం అంటే వరాహం. ఏడు నిలువు ఉపనయనం వడుగు. ఎనిమిది నిలువు విజయనగర సామ్రాజ్య రాజధాని హంపి. పదకొండు అడ్డము ఈరోజు నేడు. పద్నాలుగు అడ్డము గుచ్చబడినది గుత్తి. గుది అని గుది. పదిహేను నిలువు మంత్రి హిందీవాడయ్యాడు దివాను. పంతొమ్మిది దివాన్ అని. పంతొమ్మిది అడ్డము అలజడి భారీ గందరగోళము. సారీ పంతొమ్మిది కదా, నేను తొమ్మిది చదివాను. పంతొమ్మిది నీళ్లు వారి.
వారు అని కూడా అనొచ్చు. వారు అంటాం కదా, వారి లేదా వారు, వారు పోసారు అంటాం కదా, వారి లేదా వారు. నెక్స్ట్ ఇరవై రెండు అడ్డము. ప్రసవించు చూడు అంటే కను. పద్దెనిమిది అడ్డము. సీసాకు బిగించే మూత బిరడ. పదమూడు నిలువు. నాలుకకు తాకితే నోరంతా కారపు మంట కారము. వారు. నెక్స్ట్ ఇరవై రెండు నిలువు. తక్కువలో తక్కువ కనీసం. కనీసం. ఇరవై అడ్డము. సంధ్యావర్ణం ఎరుపు. పదహారు నిలువు. బాటసారి తెరువరి. తెరువరి. ఇరవై ఐదు అడ్డము. ఇంగ్లీష్లో అయినా మనకు డబ్బులే కదా మనీ. మనీ. ముప్పై ఒకటి అడ్డము. మనోనిశ్చయం సంకల్పం. ఇరవై ఆరు నిలువు. పానుపు అంటే తల్పం. తల్పం. ముప్పై రెండు నిలువు. నేరం చేస్తే వీటి పాలు కావాల్సిందే. జైలు పాలు. జైలు పాలుని ఇంకో రకంగా అంటాము కటకటాలు అని. కటకటాల పాలు అంటాం కదా, ఇక్కడ కటకటాలు అని రాస్తున్నాను, కటకటాలు. ముప్పై ఎనిమిది అడ్డము. కర్ణాటకలో ప్రఖ్యాత శైవక్షేత్రం, సముద్ర బీచులకు ప్రసిద్ధి గోకర్ణ. నలభై మూడు అడ్డము. ప్రకాశం కాంతి అంటే వెలుగు.
వెలుగు. ఇరవై ఏడు అడ్డము అనుక్రమం సాధారణం పరిపాటి. ఇరవై ఏడు నిలువు పశువుల్ని అదుపు చేయటానికి వాటి ముకుతాడుకు కట్టే పాశం. ముక్కుతాడు అనుకుంటాను, ముకుతాడుకు కట్టే పాశం అని ఇచ్చారు. పగ్గం. ఇరవై ఎనిమిది నిలువు ధర్మం న్యాయం అంటే పాడి. ఇరవై తొమ్మిది అడ్డము రక్షణనిచ్చే తొడుగు కవచం. ఇరవై నాలుగు నిలువు దారి మార్గం తోవ, త్రోవ అని కూడా అనొచ్చు, తోవ. ముప్పై నిలువు శివుడు రావణునికి ప్రసాదించిన ఖడ్గము చంద్రహాసము. చంద్రహాసము. ముప్పై నాలుగు అడ్డము ధనం అంటే ద్రవ్యం. ముప్పై ఏడు అడ్డము ఆహారంలో అవ్యయం మిగిలింది. ఆహా. ఆహా అనేది ఒక అవ్యయ పేరు అని, అవ్యయాల్లో ఒక రకము పేరు ఆహా. భావసూచిక అవ్యయాలు అంటాం కదా, దాంట్లో ఆహా ఒకటి. నలభై ఒకటి అడ్డము, నలభై ఒకటి అడ్డము చెలికత్తె సఖి. ఇరవై తొమ్మిది నిలువు సర్వసాధారణం అంటే కద్దు. ముప్పై మూడు అడ్డము కొట్టేసిన చెట్టు కాండం మొద్దు. ముప్పై మూడు నిలువు ఏదైనా ఒకవైపు తల తలొగ్గితే ఇది చూపడమంటారు. మొగ్గు చూపటం, మొగ్గు. ముప్పై ఆరు అడ్డము నిందతో కూడిన మాట ఎగ్గు. ముప్పై ఆరు నిలువు బాగా దానం చేస్తే చేతికి ఇది లేదంటారు. ఎముక.
నలభై రెండు అడ్డము సమాచారం తెలియపరచడానికి చేతిలో ఇమిడే విధంగా రూపొందే కాగితము కరపత్రము. నలభై నిలువు నవ్విన చేనే పండిందట నాపచేను. ముప్పై తొమ్మిది అడ్డము గొడవ కొట్లాట అంటే ఇక్కడ జగడము అని, జగడము. ముప్పై ఐదు నిలువు పాల మీద పేరుకునేది మీగడ, మీగడ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల నలభై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.